నమస్కారం, news 24 teluguకు స్వాగతం. నా పేరు శ్రీ సౌజన్య. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
కాకినాడ జిల్లా pithapuram సూర్యరాయ గ్రంథాలయంలో మాల మృతి వీరుల సంస్కరణ సభ ఆంధ్రప్రదేశ్ మాల మహానాడు ఆధ్వర్యంలో రాష్ట్ర మాల విద్యార్థి సంఘం కన్వీనర్ దడాల సత్యబాబు నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ జిల్లా అధ్యక్షులు దారా వెంకట్రావు అధ్యక్షతన ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్, పివి రావు, పానంగి శేషయ్య, గోపతోటి నారాయణ, తాడి అచ్చారావు, బేతాల పస్కల్రాజు, గుబ్బల బెన్నీ క్రిస్టఫర్ చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులుగా గుబ్బల రాజు, ఎడ్ల లక్ష్మీపతి, కాల్దారి లచ్చబాబు, మంజువరపు కృపానందం తదితరులు ప్రసంగించారు.
ముఖ్యంగా 1997 ఆగస్టు 11వ తేదీన మాల మహానాడు వ్యవస్థాపకులు అధ్యక్షులైనటువంటి స్వర్గీయ పివి రావు గారు పిలుపు మేరకు రాష్ట్ర నలుమూలల నుండి లక్షలాది మాలలు చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని ముట్టడించడానికి లక్షలాదిగా తరలి వెళ్ళడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకిస్తూ ఈ ఎస్సీ వర్గీకరణ ముట్టడి కార్యక్రమాన్ని అడ్డుకోవడం కోసం, మాలల ఉద్యమాన్ని అణగదొరకడం కోసం ఆనాటి ముఖ్యమంత్రి, ఈనాటి ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఆనాటి ఉద్యమంలో ఉద్యమకారుల్ని గుర్రాలతోటి, బాష్వాయు ప్రయోగంతో, విపరీతమైన లాఠీ చార్జితోటి ఆయన దుశ్చర్యకు పాల్పడడం. ఆ దుర్ఘటనలో మరి రామచంద్రపురం పట్టణానికి చెందిన వాణి శశి గారు, ఒంగోలు పట్టణానికి చెందిన ఓపుతోట నారాయణ గారు ప్రాణాలు కోల్పోయిన వీరులుగా మేము భావిస్తూ ఆనాటి ఘటనను మేము స్మరించుకుంటూ, వాళ్ళ పోరాటాన్ని స్మరించుకుంటూ ఈరోజు ఈ మాల మృతవీరుల సంస్మరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అందుకంటే ముఖ్యంగా ఆనాడు 2004 సంవత్సరం నవంబర్ 5వ తేదీన సుప్రీంకోర్టు తీర్పు ఎస్సీ వర్గీకరణ రద్దు చేస్తూ ఇచ్చిన తీర్పును కాదని ఇటీవల 2024 ఆగస్టు 1వ తేదీన మరి చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన ఆర్డినెన్స్ని వ్యతిరేకిస్తూ ఈరోజు ఎస్సీ వర్గీకరణ మాలలో మరి పోరాటం చేస్తూ ఉన్నాం. ఒకవైపున ఈ సంస్మరణ సభ, మరోవైపున ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకిస్తూ మీ కార్యక్రమాన్ని ముందు తీసుకువెళ్తున్నాం. మరి స్వర్గీయ పివి రావు గారు లేనప్పటికీ వారు మాకు నేర్పిన ఉద్యమ స్ఫూర్తిని ముందుకు తీసుకుపోతూ మరి ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని ఇది అన్యాయంగా ఒక అశాస్త్రీయమైన దుర్మార్గమైన చర్యగా మేము భావిస్తూ ఈ సుప్రీంకోర్టు తీర్పుని మేము వ్యతిరేకిస్తున్నాం.